నమస్కారం, N9TV Telugu న్యూస్కి స్వాగతం. మా ఓట్లు 720, మా గ్రామ జనాభా 2500 పైచిలుకు. ఒక దీవిలాంటి 3 రైళ్ల కూడల మధ్య బతుకుతున్నాము. 3 దశాబ్దాలుగా తమ గ్రామాలకు రోడ్లు వేసే నాదుడే లేదని వాపోయారు. మేము ఉంటున్నది ఒక ఏజెన్సీ ఏరియా కాదండి, ఒక మండల పట్టణమైన మున్సిపాలిటీ ప్రాంతంలో జీవిస్తున్నాము. మా అదృష్టమో లేక దురదృష్టమో కానీ ఒక గ్రామ కౌన్సిలర్ దగ్గర నుంచి ఎంపీ వరకు మా యొక్క గిరిజన నేతలు ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా మేము రోడ్లు వేయించుకోలేకపోతున్నాము. ఇది మా కర్మ. విషయం ఏమిటంటే ఐటీడీఏ నుండి కూడా 52 లక్షల పైచిలకు గ్రాంట్ రిలీజ్ అయింది. వర్షాలు పడితే తమ గ్రామాలకు ఆటోలు సైతం రావని, పిల్లల స్కూలుకు వెళ్ళలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 108 వాహనాలు కూడా రావటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికి గత 8 దశాబ్దాలుగా మారుతున్న రాజకీయ నాయకులు, పాలకులు జవాబు ఇవ్వాలని కోరుకుంటున్నాము. లేదా ఇంటికి ఒక పడవ లేదా ఒక తిప్ప ఇవ్వగలరని మనవి చేసుకుంటున్నాము. కనీస అవసరాలు తీర్చినంత వరకు మీరు మా ఊరికి అడగడానికి రావద్దని చెప్తున్నాము. సిగ్నల్ తండా గ్రామస్తులు.
కావాలి, రోడ్డు కావాలి. రోడ్డు కావాలి.
35 సంవత్సరాల బానిసత్వం మేము చూస్తా ఉన్నాం.
రోడ్డు కావాలి, రోడ్డు కావాలి, రోడ్డు కావాలి, రోడ్డు కావాలి, రోడ్డు కావాలి, రోడ్డు కావాలి.
ఓటేము, ఓటేము, నాకు రోడ్డు వేసేదాకా ఓటేము, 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 ఓటేము.
పేరు బానో జానయ్య, సిగ్నల్ తండా గ్రామ కాపురస్తుని. గత 10-15 సంవత్సరాల నుంచి కూడా నేను ఈ తండాలోనే ఉంటున్నా. మాకు ఈ తండాకి సరైన రోడ్డు సౌకర్యం అనేది లేదు. ఎలక్షన్స్కు ముందు ప్రతి ఒక్క రాజకీయ నాయకులు వచ్చేసి ఈసారి మమ్మల్ని గెలిపించండి, ఈసారి గెలిపిస్తే మేము మీకు రోడ్డు అనేది కంపల్సరీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎలక్షన్స్కు ముందు వచ్చేసి హామీలు ఇచ్చేసి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ యొక్క తండా గురించి పట్టించుకునేటోళ్ళు లేరు. గత ఐటీడీఏ రుణం నుంచి 54 లక్షల రూపాయలు ఆ రోడ్డుకి శాంక్షన్ అయినాయి. కానీ ఇంతవరకు కూడా ఆ రాజకీయ నాయకులు అనేది ఆ రోడ్డు గురించి పట్టించుకోవటం లేదు. రేపు వర్షాలు వచ్చినప్పుడు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కూడా, మాకు నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలన్నా కూడా, తండాలు ఎవరైనా అనారోగ్య పాలైతే హాస్పిటల్కి వెళ్ళటానికి ఒక అంబులెన్స్ రావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దయచేసి రాజకీయ నాయకులు ఇప్పుడైనా సరే మా తండాని పరిగణనలోకి తీసుకొని ఈ యొక్క ప్రజల్ని ఆదుకోవాలి. ఇది మున్సిపాలిటీలోని సిగ్నల్ తండా గ్రామం మున్సిపాలిటీలోని ఒక భాగము. మేము ఎక్కడో అడవి ప్రాంతంలో ఉంటున్నట్టు, వాళ్ళు గిరిజనులే కదా, వాళ్ళనేంది పట్టించుకోవటము అన్నట్టు మాట్లాడుతుండ్రు. ఇప్పుడు వరకు ఎమ్మెల్యేలు అయితేంది, ఎంపీలు అయితేంది, గిరిజనులు అయ్యుండి కూడా ఒక గిరిజనుల్ని ఆదుకోకుండా వాళ్ళ స్వార్థానికి వచ్చేసి ఓట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం అవసరంలే అన్నట్టు ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. దయచేసి ఇప్పుడైనా సరే మాకు ఎవరైతే రోడ్లు ఏర్పాటు చేస్తారో వాళ్ళనే మేము నాయకులుగా ఎన్నుకుంటాము.